Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట ముప్పై గజాల వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు నాగార నారపల్లిలోని నారపల్లి Hyderabad లో లొకేటెడ్ అయిందండి. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక వంద మీటర్ లోపల ఈ యొక్క హౌస్ ఉందండి. చూడొచ్చు, అది మీరు వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అది మెయిన్ రోడ్ అనమాట. ఇది వచ్చేసి మనకు సర్వీస్ రోడ్ లాగా. సో ఇక్కడ వచ్చేసి మనకు ఒక shutter కూడా ఇవ్వడం ఏంటంటే ట్వెల్వ్ బై ఎయిటీన్ సైజ్ ఇచ్చారండి. Twenty six forty five dimensions అండి. మనకు చూడొచ్చు, ఇది జీ ప్లస్ వన్ హౌస్. మనకు పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇక్కడ పార్కింగ్ ఏరియా ఎక్కువ ఇవ్వడం వల్ల మనకు ఒక సింగిల్ రూమ్ మాత్రమే కింద ఇవ్వగలిగారు. పైన వచ్చేసి టూ బిహెచ్కే అనమాట. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. మనకు బోరు సంపు ఉన్నది. వెస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. సో ఇది వచ్చేసి మనకు రెంటల్ పరంగా సింగిల్ రూమ్ ఇచ్చారు. వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చున్నారండి. ఇది ఓన్లీ సింగిల్ రూమే అండి. ఇక్కడ ఇక్కడ ఇట్లా ఇచ్చారు. సో దీనికి బాత్రూమ్ అయితే స్టెప్స్ కింద ఇచ్చున్నారండి. ఇక్కడ బోరు సంపు కూడా ఉన్నది. దీని ప్రైస్ విషయానికి వస్తే కోటి యాభై లక్షలుగా చెప్తున్నారు. స్లైట్లీ Negotiable అండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి ఎలా ఉన్నది ఏంటిది. సో మనకి ఈ హౌస్ వచ్చేసి చూడొచ్చు, మనకి ఇది బాల్కనీ ఏరియా అండి. ఇక్కడ చూడ డోర్ కూడా ఇచ్చారు. టేక్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. సో ఇది మనకు మెయిన్ రోడ్డుకి చాలా అంటే చాలా దగ్గర అండి, నారపల్లిలో వస్తుంది. సో మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్లోనే ఈ యొక్క హౌస్ అయితే ఉన్నది. మీరు చూడొచ్చు, ఇది హౌస్ ఓవరాల్గా మనకు హాల్ అండి. ఇది పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో హాల్ అయితే బాగా వచ్చిందండి. విండోస్ కూడా గ్రానైట్ ఇచ్చారు. వెట్టిఫైడ్ టైల్స్ యూజ్ చేశారండి. హాలు డైనింగ్ హాల్ అంతా కూడా పెద్దదిగా ఇచ్చారు. సో ఇక్కడ ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇక్కడ పూజా రూమ్ ఇలా ఇచ్చారు. సో పక్కనే వచ్చేసి ఇది కిచెన్ ఏరియా అండి. మనకు బాత్రూమ్ అయితే ఇక్కడ ఇచ్చారు ఒకటి సెట్ బ్యాక్లో చూడొచ్చు. ఇక్కడ ఇది వాష్ ఏరియా కమ్ ఒక కామన్ బాత్రూమ్ లాగా ఇచ్చారండి. ఇక్కడ టూ సైడ్స్ కూడా పక్క పక్క పక్కనే వచ్చేసి టూ బెడ్రూమ్స్ అయితే ఇచ్చున్నారు. చూడొచ్చు, ఇది ఒక బెడ్రూమ్ అండి. సో ప్రైస్ విషయానికి వస్తే కోటి యాభై లక్షలు చెప్తున్నారండి, Negotiable. సో మీరు చూసుకోవచ్చు, ఇల్లు అయితే రోడ్డుకు దగ్గర ఉన్నది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయొచ్చండి. Seven nine eight nine three six eight six seven number అండి. కమర్షియలీ యూజ్ అవుతుందండి హౌస్ అయితే. కింద అయితే shutter అవుతుంది, సింగిల్ రూమ్ ఇచ్చారు కాబట్టి అది కింద కమర్షియల్గా వాడుకొని పైన అయితే హౌస్ వాడుకోవచ్చు అండి. ఇక్కడ చూడొచ్చు, ఇదొక బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ లేదండి, ఒకటే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇంకోటేమో గెస్ట్ బాత్రూమ్ లాగా సైడ్ ఇచ్చున్నారు. అది ఓవరాల్గా ఇక్కడైతే మనకు బాల్కనీ ఏరియా కూడా ఇచ్చున్నారు. అది కూడా చూద్దామండి ఎలా వచ్చారంటే. సో ఇది మనకు బాల్కనీ ఏరియా లాగా ఇచ్చారు, చూడొచ్చు. ఇది మనకు మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి మనం బయట నుంచి చూస్తే ఈ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కదా, ఇది మెయిన్ రోడ్డు. మనకు చాలా దగ్గర ఉంటుంది, జస్ట్ వంద మీటర్ లోపలే మనకి ఈ హౌస్ అయితే ఉన్నది. సో ఎవరైనా ప్రా ఈ ప్రాపర్టీ గురించి ఇంట్రెస్ట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, seven nine eight nine three six eight six seven number అండి. సో పైకి కూడా వెళ్ళి చూద్దామండి ఎలా ఉంది అనేసి. టెర్రస్ పైన అయితే మనకు రైన్ వాటర్ లేకుండా ఈ రేకులు అయితే ఇవ్వడం జరిగింది. జీ ప్లస్ వన్ హౌస్ ఇది చూడొచ్చు. సో ఓవరాల్గా మొత్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి, కొద్ది అన్నీ చూడండి. నచ్చితే ఈ ప్రాపర్టీ గురించి డిస్కస్ చేద్దాం. చూడొచ్చు, ఇది ప్రాపర్టీ మనకు మెయిన్ రోడ్డుకి దగ్గర ఉన్నది లేదు, మీకు అన్ని చూపిస్తా అండి. ఇది నారపల్లి దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. సో ఓవరాల్గా హౌస్ అయితే ఇది అండి. Thank you అండి.